సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో సో ap dscకి సంబంధించి బయాలజీ కంటెంట్లో ఏ విధంగా ప్రశ్నలు వచ్చేదానికి అవకాశం ఉంది, మరి ఇలాంటి ప్రశ్నలు ఎగ్జామ్లో వస్తే మనం ఎలా ఆన్సర్ చేయాలి ఏంటి అనేది ఈ సెషన్లో చూద్దాం. So most important and expected క్వశ్చన్స్ని ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు ఫాస్ట్గా నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? సో ఈ ప్రశ్నలన్నీ కూడా మనం ఆల్రెడీ యాప్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో కంప్లీట్గా మీకు సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు పీడిఎఫ్ రూపంలో ఈ యొక్క కంటెంట్కి సంబంధించినటువంటి బిట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Vj studies app download చేసుకొని ఆ పీడిఎఫ్ కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. సో మొక్కలను ఎక్కువ కాలం అదే జాతికి చెందిన మొక్కల్లో ఉంచినప్పుడు పరపరాగ సంపర్కం జరుపుకునే సామర్థ్యం పెరుగుతుందని చార్లెస్ డార్విన్ ఏ సంవత్సరంలో నిరూపించాడు అనేది మొదటి ప్రశ్న. మరి ఈ సమాధానం ఏంటి అనేది చూస్తే ఎయిటీన్ సిక్స్టీ సెవెన్. సో పద్దెనిమిది వందల అరవై ఏడు సంవత్సరంలో చార్లెస్ డార్విన్ ఈ యొక్క అంశాన్ని గురించి ప్రయోగం అయితే నిర్వహించడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో అండం ప్రయాణించే మార్గం ఏంటి? సో స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో అండం ప్రయాణించే మార్గం. మరి ఈ ప్రశ్నకి సమాధానం చూస్తే ఆప్షన్ త్రీ స్త్రీ బీజకోశం, స్త్రీ బీజవాహిక, గర్భాశయం. ఓకేనా? So option three is the right answer. So ఇలాంటి ప్రశ్నలు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ ఈ క్రింది వాటిలో ఏకలింగ పుష్పం కానిది. సో ఏకలింగిక పుష్పం కానిది ఏది అంటే ఉమ్మెత్త అన్నమాట. ఓకేనా? So option four is the right answer. Next గర్భావధి కాలం ఆధారంగా ఈ క్రింది జీవులను ఆరోహణ క్రమంలో అమర్చండి. సో గర్భావధి కాలం ఆధారంగా ఈ క్రింది జీవులను ఆరోహణ క్రమంలో అమర్చండి అనేసి మనం ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. మరి దీనికి ఆప్షన్ వచ్చేసరికి ఆప్షన్ టూ అనమాట, ఎలుక, పిల్లి, ఆవు, గుర్రం. ఓకేనా? నెక్స్ట్ సెంట్రోమియర్లు కండె తంతువులకు కలపబడేటటువంటి దశ ఏది? మరి ఈ సెంట్రోమియర్లకు కండె తంతువులు అనేటివి ఏ దశలో కలపడం జరుగుతుంది అంటే ఆప్షన్ టూ మధ్యస్థ దశ. ఆప్షన్ టూ మధ్యస్థ దశ గుర్తుపెట్టుకోండి, వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ కుటుంబ సంక్షేమ శాఖ వివరాల ప్రకారం మన దేశంలో ప్రతి ఏటా ఎంత శాతం మంది బాలికలు ప్రసవ సమయంలోనే చనిపోతున్నారు? మరి ఎంత శాతం మరణిస్తున్నారు అంటే ఆప్షన్ త్రీ అనమాట, twenty one percent. Okay, next ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వాటిలో అనిషేక జననం ప్రదర్శించే జీవి ఏది? ఈ క్రింది వాటిలో అనిషేక జననం ప్రదర్శించే జీవి ఏది అంటే ఆప్షన్ త్రీ తేనెటీగ. ఓకే, ఆప్షన్ త్రీ తేనెటీగ అనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో బఠానీ మొక్కనందు క్రింది ఏ లక్షణాన్ని మెండల్ ఎంపిక చెయ్యలేదు? సో బఠానీ మొక్కనందు క్రింది ఏ లక్షణాన్ని మెండల్ ఎంపిక చెయ్యలేదు? మరి ఏ లక్షణం అది అంటే ఆప్షన్ త్రీ విత్తన బరువు. సో విత్తన బరువు యొక్క లక్షణాన్ని మెండల్ ఎంపిక చెయ్యలేదు. ఓకేనా? సో నెక్స్ట్ లైంగిక క్రోమోజోములను కనుగొన్నవారు ఎవరు? సో లైంగిక క్రోమోజోములను కనుగొన్నవారు ఎవరు అంటే Morgan and Sutton. So option three is the right answer, Morgan and Sutton అనమాట. సో వెరీ ఇంపార్టెంట్, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మోర్గాన్ అండ్ సటన్ లైంగిక క్రోమోజోములను కనుగొనడం జరిగింది. సో నెక్స్ట్, క్రీస్తు శకం రెండు వేల సంవత్సరాలలో ఏ దేశంలో బఠానీ ఉన్నట్లుగా చరిత్రక సో చారిత్రక ఆధారాలు ఉన్నాయి? సో దీనికి సంబంధించి option three is the right answer అనమాట, ఆఫ్ఘనిస్తాన్. సో క్రీస్తు శకం రెండు వేల సంవత్సరంలో ఏ దేశంలో బఠానీ ఉన్నట్లుగా చారిత్రక ఆధారాలు ఉన్నాయంటే ఆఫ్ఘనిస్తాన్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో మెండల్ ప్రకారం యుగ్మ వికల్పకాల కాలాలలో ఉండే లక్షణం. సో మెండల్ ప్రకారం యుగ్మ వికల్పాల కాలాలలో ఉండేటటువంటి లక్షణం ఏంటి అనేసి ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. సో సమాధానం ఏంటి అంటే option four is the right answer, జన్యులు జతలుగా ఉండడం. సో జన్యువులు జతలుగా ఉండడం అనేటటువంటిది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఈ క్రింది ఆహారపు గొలుసులో సరైనటువంటి క్రమాన్ని గుర్తించండి. మరి ఇక్కడ సరైనటువంటి క్రమాన్ని చూస్తే ఆప్షన్ టూ అనమాట. సో ధాన్యం, ఎలుక, పాము, గ్రద్ద. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, కొల్లేరు సరస్సును భారత ప్రభుత్వం పక్షి సంరక్షణ కేంద్రంగా ప్రకటించిన సంవత్సరం. మరి కొల్లేరు సరస్సును భారత ప్రభుత్వం పక్షి సంరక్షణ కేంద్రంగా ఏ సంవత్సరంలో ప్రకటించడం జరిగింది అనేసి ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. మరి దీనికి సమాధానం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నవంబర్లో కొల్లేరును పక్షి సంరక్షణ కేంద్రంగా ప్రకటించడం జరిగింది. నెక్స్ట్, ఒక రైతు తన పంట పొలంలో కీటకాలను నివారించేందుకు తొండలను ప్రవేశపెట్టడం అనేది ఒక ఒక రైతు తన పంట సారీ తన పంట పొలంలో కీటకాలను నివారించేందుకు తొండలను ప్రవేశపెట్టడం అనేది ఒక రకమైనటువంటి ఏ పద్ధతి అది అంటే జైవిక నియంత్రణ పద్ధతి. సో జైవిక నియంత్రణ పద్ధతి. నెక్స్ట్, పంతొమ్మిది వందల యాభై రెండు జాతీయ అటవీ విధానం ప్రకారం భారతదేశం మొత్తం విస్తీర్ణంలో ఎంత శాతం అడవులు విస్తరించి ఉండాలి? సో పంతొమ్మిది వందల యాభై రెండు జాతీయ అటవీ విధానం ప్రకారం భారతదేశం మొత్తం కూడా విస్తీర్ణంలో ఎంత శాతం అడవులు విస్తరించి ఉండాలి అంటే ఆప్షన్ టూ ముప్పై మూడు శాతం. ఆప్షన్ టూ ముప్పై మూడు శాతం. నెక్స్ట్, ఈ క్రింది వాక్యాలను పరిశీలించండి అనేసి ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రశ్నకి సమాధానం చూస్తే టానిన్లు లాటెక్స్, జిగుర్లు ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు, ప్రోటీన్లు పిండి పదార్థాలు ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అని ఇచ్చాం. సో ఈ రెండు కూడా రాంగ్ ఆన్సర్స్ అనమాట. So option four is the right answer. Next, ఈ క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. ఈ క్రింది వాటిలో సరికానటువంటి జతని గుర్తించండి అనేసి ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ప్లాటీ హెల్మింథీస్లో జ్వాలా కణాలు ఉంటాయి, ఆర్థ్రోపోడా మాల్ఫీజియన్ ట్యూబ్యూల్స్ ఉంటాయి, మొలస్కా మెటానెఫ్రిడియా, ఈ మూడు కూడా కరెక్టే. మరి సరికానిది ఏది అంటే ప్రోటోజోవా జల ప్రసరణ వ్యవస్థ అనేది సరికానటువంటిది. ఓకేనా. సో నెక్స్ట్, గుండెలో ఏ భాగంలో ఉండే రక్తంలో తక్కువ ఆక్సిజన్ అనేది ఉంటుంది? మరి గుండెలో ఏ భాగంలో ఉండే రక్తంలో తక్కువ ఆక్సిజన్ అనేది ఉంటుంది అంటే కుడి కర్ణిక, కుడి జఠరిక, కుడి కర్ణిక, కుడి జఠరిక. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇలాంటి ప్రశ్నలు అయితే ఖచ్చితంగా ఎగ్జామ్లో అడిగేదానికి అవకాశం ఉంటుంది. మరి దీనికి సమాధానం ఏంటి అంటే ఆప్షన్ వన్ అన్నమాట. సో ఉపజిహ్విక అంటే ఆహారం, శ్వాస మార్గాలు, స్వరపేటిక స్వరతంత్రులు, నెక్స్ట్ ఉదర విధానం పురుషుల్లో శ్వాస కదలిక, ప్రక్కటెముకలు స్త్రీ శ్వాస కదలిక భాగానికి సంబంధించినవి, వాయుగోనులు వాయు వినిమయానికి సంబంధించినటువంటివి. So option one is the right answer. Next so హృదయంలో లబ్ శబ్దం రావడానికి కారణం ఏంటి? సో హృదయంలో లబ్ శబ్దం రావడానికి గల కారణం ఏంటి అంటే ఆప్షన్ త్రీ ధమనిలో సో ధమనిలో ద్విపత్ర త్రిపత్ర కవాటాలు మూసుకోవడం, ద్విపత్ర మరియు త్రిపత్ర కవాటాలు మూసుకోవడము, దీని కారణంగా మనకి హృదయంలో లబ్ శబ్దం అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. పెప్సిన్, ప్రోటీన్లు, లైఫేజ్. సో లైఫేజ్ అనేది కొవ్వులు. Okay, so option two is the right answer. Next చూడండి question number twenty two. So ఇలాంటి సమీకరణాలు ఇచ్చేసి కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రశ్నలు అయితే ఖచ్చితంగా అడుగుతారు. సో ఇలాంటి అంశాల దగ్గర జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ ఇక్కడ ఫిల్ చేయాల్సింది ఆప్షన్ వన్ అనమాట, six C O two. Okay, next question చూద్దాం. సో ఇది కొంచెం ఇనోవేటివ్గా ఈ క్వశ్చన్ అయితే తీసుకోవడం జరిగింది. నేను ఒక విటమిన్ను, నేను పప్పు ధాన్యాలు, గింజలు, కూరగాయలు, కాలేయం, పాలు, మూత్రపిండాలు మొదలగు వానిలో లభిస్తాను. నా లోపం వల్ల మీకు నాడీ సంబంధ సమస్యలు కలుగుతాయి. సో నేనెవరిని అనేసి ఇవ్వడం జరిగింది. మరి బయోటిన్ చూడండి, ఇక్కడ option four is the right answer. Biotin లోపం వల్ల నాడీ సంబంధ సమస్యలు అనేటివి రావడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో కాంతి ద్వారా సో కాంతి ద్వారా నీటి అణువు విచ్ఛిన్నం చెందడం కాంతి చర్యలోనే ఈ సోపానంలో ఉంటుంది. మరి ఎన్నో సోపానంలో ఉంటుంది అంటే ఇది మూ సారీ రెండవ సోపానం. కాంతి ద్వారా నీటి అణువు విచ్ఛిన్నం చెందడం కాంతి చర్యలో రెండవ సోపానం. So option three is the right answer. Next iodine పరీక్ష ద్వారా క్రింది ఏ పదార్థాల ఉనికిని తెలుసుకోవచ్చు? మరి ఏ పదార్థాల ఉనికిని గమనించవచ్చు అంటే పిండి పదార్థాల యొక్క ఉనికిని తెలుసుకోవచ్చు. నెక్స్ట్ కిరణజన్య సంయోగ క్రియకు సంబంధించి సరైన వాక్యం ఏంటి? సో కిరణజన్య సంయోగ క్రియకు సంబంధించి సరైన వాక్యం ఏంటి అంటే కాంతి శక్తి రసాయన శక్తిగా మారుతుంది అనేది సరైనటువంటి సమాధానం. సో నెక్స్ట్ మురుగునీటి చెరువుల వెంబడి ఈ చెట్లను పెంచడం వలన అధిక మురికి నీటిని వేగంగా గ్రహించి మరియు స్వచ్ఛమైన నీటి ఆవిరిని వాతావరణంలోకి విడుదల చేస్తాయి. మరి అయితే ఆ మొక్కలు ఏవి లేదా ఆ చెట్లు ఏవి అనేటటువంటిది ఇక్కడ ప్రశ్న. మరి దీనికి సమాధానం option three eucalyptus. Okay, option three is the right answer. So next question చూద్దాం. ఏ సంవత్సరంలో రాబర్ట్ బ్రౌన్ కణంలోని కేంద్రకాన్ని కనుగొన్నారు. మరి రాబర్ట్ బ్రౌన్ కణంలో కేంద్రకాన్ని ఏ సంవత్సరంలో కనుగొన్నారంటే పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో రాబర్ట్ బ్రౌన్ కణంలో ఉండేటటువంటి కేంద్రకాన్ని కనుగొన్నాడు. మరి కణాన్ని రాబర్ట్ హుక్ సిక్స్టీన్ సిక్స్టీ ఫైవ్లో కనుగొనడం జరిగింది. మరి ప్రపంచంలోని ఎంత శాతం జనాభాకు సురక్షితమైన త్రాగునీరు అందుబాటులో లేదు? మరి ఎంత జనాభాకు అంటే ఇరవై ఐదు శాతం జనాభాకు సురక్షితమైనటువంటి త్రాగునీరు అనేది అందుబాటులో లేదు. నెక్స్ట్, భారతదేశం ఉత్తర మధ్య తూర్పు ప్రాంతాల జల అవసరాలను తీర్చేటటువంటి నది ఏది అని ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. మరి దీనికి సమాధానం ఏంటి అంటే గంగా నది. సో ఉత్తర మధ్య తూర్పు భారతదేశ ప్రాంతాలలో జల అవసరాలను తీర్చే నది గంగా నది. ఓకేనా? సో ఇవన్నీ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఇలాంటి ప్రశ్నలు అయితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువగా అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో కొంచెం జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఇలాంటి అంశాలపైన కొంచెం ఫోకస్ చేయండి. Okay, so thank you for watching. So thank you so much.